మహావిశాఖ నగరపాలక సంస్థలో ప్రస్తుతం ఉన్న పాలకపక్షాన్ని మార్చాలని ప్రజలు బలంగా కోరుకుంటున్నారని జనసేన ఎమ్మెల్సీ ప్రభుత్వ పిడుగు హరిప్రసాద్ అన్నారు పాత గాజువాక తెదేపా కార్యాలయంలో రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావుని కలిసిన అనంతరం పల్లాతో కలిసి ఆయన కాసేపు మీడియాతో ముచ్చటించారు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పాలన సాగిస్తున్న నేపథ్యంలో పట్టణాలు అనేవి అభివృద్ధి దిశగా రాణించాలంటే అక్కడ అధికార పార్టీ పాలన సాధించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు గ్రేటర్ విశాఖ మేయర్ పీఠం సాధనే లక్ష్యంగా అడుగులు వేస్తున్నామన్నారు ఫల్లా మాట్లాడుతూ కూటమితో ప్రయాణం చేయాలనే ఉద్దేశంతో వైసీపీలో కార్పొరేటర్లు ముందుకు వస్తున్నారని ఎవరిపైనా ఒత్తిడి తేవడం లేదన్నారు గత ఐదేళ్లలో విశాఖ నగరాన్ని నిర్లక్ష్యంగా వదిలేశారని ఆరోపించారు

అధికారంలో ఉన్నటువంటి పక్షంతో మమేకమై ఉన్నటువంటి లోకల్ బాడీస్ ఉంటే అభివృద్ధి ఎక్కువగా చేసుకోవడానికి ఆస్కారం ఉంటుందని చెప్పేసి ఒక ఆలోచనతో ముందుకెళ్తున్నాం మేము కనుక ఇక్కడ చాలా మంది అటు వైసీపీలో గెలిచి కూటమితో ప్రయాణం చేయాలనే ఉద్దేశంతో చాలా మంది ఉన్నారు కొంతమంది బీజేపీలోకి వెళ్ళారు కొంతమంది జనసేనలోకి వెళ్ళారు కొంతమంది టీడీపీలోకి రా కూడా రావడం జరిగింది అయితే ఇందులో మీరు అందరూ ప్రధానంగా మీ ద్వారా ప్రజలకు తెలియజేసేది ఎవరిని కూడా మేము బలవంతం పెట్టట్లేదు కేవలం విశాఖపట్నాన్ని అర్బన్ ఏరియాస్ లో గత ఐదు సంవత్సరాలుగా నెగ్లెక్ట్ చేసింది వైసీపీ ప్రభుత్వం మేయర్ కింద ఉండి కూడా కనుక ఈ ప్రాంతాన్ని బాగా అభివృద్ధి చేయాలి ఇది ఫైనాన్షియల్ క్యాపిటల్ చేయాలనే ఒక ఉద్దేశంతో అటు ముఖ్యమంత్రి గారు అటు అలాగే డిప్యూటీ సీఎం గారు కూడా ఆలోచనలు దానికి కూడా స్థానికంగా ఉన్నటువంటి నాయకత్వం రావడం చాలా సంతోషం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అలాగే జనసేన మరి మన ఘనంగా ప్లేనరీ చేసుకున్నారు వారికి సక్సెస్ అవునందుకు ఈ సందర్భంగా నేను మంచి అభినందనలు తెలియజేస్తాను తెలియజేస్తాను ప్రభుత్వాలు మారంగానే లోకల్ బాడీస్ లో కూడా పాలక పార్టీలు పాలక పక్షాలు మారుతూ ఉంటే అందులో భాగంగా ఇక్కడ పాలక పక్షాన్ని మార్చాలని ప్రజలు బలంగా కోరుకుంటున్నారు అదే విధంగా పాలక గతంలో పాలకపక్షంగా అయితే వైఎస్ఆర్ సిపిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూటమి వైపు చూస్తున్నారు పాలన మంచి పరిపాలన కూటమి ప్రభుత్వం అందిస్తుందన్న ఉద్దేశంతో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి లోకల్ బాడీస్ లో కూడా అదే పక్షాలు అధికారంలో ఉంటే అభివృద్ధి మరింత వేగంగా జరుగుద్దన్న ఉద్దేశంతో ఇటువైపు మొగ్గు చూపుతున్నారు మేము కూడా ప్రజల అభిష్టానికి అనుగుణంగా ముందుకెళ్తున్నాం కార్పొరేట్లు టచ్ లో ఉన్నారు తప్పకుండా కూటమి పాలకపక్షం కార్పొరేషన్ లో ఏర్పాటు అవుతుంది ఆవిర్భావ సభ ఆవిర్భావ సభ మీ అందరికి తెలిసిందే గ్రాండ్ సక్సెస్ అనుకున్న దానికంటే ఎక్కువ మంది ప్రజలు వచ్చి ఆ సభని ఆశీర్వదించారు జనసేనకి ప్రతి ఏటా పద్ధతులు మారకుండా ఒకే రకమైన పద్ధతి అవలంబిస్తూ ఉంటుంది ఇప్పుడు ప్రస్తుతం కూటమిలో భాగస్వామ్యంగా ఉన్నాం కాబట్టి ముందు పరిపాలన మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నాము చంద్రబాబు గారి నాయకత్వంలో ముందుకు వెళ్తున్నాము ప్రజలకి ఏదైతే వాగ్దానాలు చేశామో ఆ వాగ్దానాలన్నీ నెరవేర్చే విధంగా ప్రజెంట్ కృషి జరుగుతుంది ఆ తర్వాత పార్టీ అంతర్గతంగా మార్పులు చేస్తాం తెలుగుదేశం బీజేపీతో ఒక అవగాహన సంపూర్ణమైన అవగాహన ఉంది ఎప్పటికప్పుడు నాయకులంతా కూర్చొని మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ప్రతి సందర్భంలోనూ మాట్లాడుకొని ఏ పరపాక్షాలు లేకుండా సజావుగా సాగే విధంగా పదవులన్నీ పంపకం